హాయ్ అండి అందరికీ, welcome to Suprajasfashion. ఈ వీడియోలో మీకు చాలా నీట్గా ఈజీగా డ్రెస్ మెటీరియల్ తోటి ఇలాంటి కలీ డ్రెస్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి నేను Meeshoలో అయితే తీసుకున్నానండి. ప్రీవియస్ షార్ట్స్లో కూడా చెప్పున్నాను. మీకు డ్రెస్ లింక్స్ కావాలనుకుంటే SV Creations 888 అనే యూట్యూబ్ ఛానల్ అయినా ఉంటుంది, లేదంటే ఛానల్ ప్రొఫైల్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుందండి, అక్కడ క్లిక్ చేయండి, మీకు అన్ని లింక్స్ అక్కడ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, మీకు ఆటోమేటిక్గా DM వచ్చేస్తుంది. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ఇక్కడ టాప్ ఫ్యాబ్రిక్ని అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. ఆల్రెడీ ప్యాంట్ని అయితే స్టిచ్ చేసుకున్నాను, నార్మల్ ప్యాంటే కాబట్టి అదేం కటింగ్ చూపించట్లేదు. ఇంకా ఈ టాప్ ఫ్యాబ్రిక్ని ఒక సైడ్ కార్నర్లో నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటున్నానో అలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది చాలా లావుగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుందండి, బాగా పన్నా అయితే చాలా ఉంది. ఇంకా ఈ వైపున అంటే ఒకవైపు కార్నర్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని కింద వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాకి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇంకా యోక్ పార్ట్కి మనకి ఎంత లెంగ్త్ కావాలనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 15 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. మీకు ఎగ్జాక్ట్గా ఇంకొంచెం తక్కువ కావాలనుకుంటే దాన్ని బట్టి మార్క్ చేసుకోండి. ఇంకా 15 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇంకా పైన ఒక హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టాను. సేమ్ అండి, మార్కింగ్స్ అనేవి అన్నిటికీ ఒకలాగే ఉంటుంది, కాకపోతే కింద బాటమ్ మాత్రమే చేంజ్ అవుతుంది అనమాట కటింగ్. ఇంకా నేను బ్యాక్ సైడ్ హై నెక్ పెట్టుకుంటున్నాను కాబట్టి ఫుల్ షోల్డర్లో హాఫ్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్కి కాబట్టి 7.5 ఇంచెస్ నెక్ షోల్డర్ మార్క్ చేశాను. కింద ఆర్మ్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇంకెవరైనా బాగా చేతులు లావుగా ఉండే వాళ్ళకనైతే 7.5 ఇంచెస్ అనేవి మార్క్ చేసుకోవాలి. ఇంకా నెక్కి వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇంకా మిగతా 4.5 షోల్డర్కి అయితే ఉండిచ్చాను అనమాట. ఇంకా నెక్ డౌన్ వచ్చేసి అంటే బ్యాక్ సైడ్కి వచ్చేసి 2.5కి అయితే మార్క్ చేసుకున్నానండి. ఇంకా ఫ్రంట్కి వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇంకా ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ మీకు ఎలాంటి షేప్స్ కావాలో అలా మార్కింగ్ చేసుకోవాలి. మ్యాక్సిమం హై నెక్ పెట్టుకున్నప్పుడు మామూలు రౌండ్ నెక్స్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకు, అందుకే నేను ఎక్కువగా ఇలాంటి రౌండ్ నెక్సే పెట్టుకుంటాను. ఇంకా చెస్ట్ మార్కింగ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మార్జిన్ అనమాట. ఇంకా ఎప్పుడైనా కానీ బోట్ నెక్ మార్క్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఎప్పుడైనా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలని చెప్తూ ఉంటాను కదా, అలా లైన్ డ్రా చేసుకుని ఆర్మ్ హోల్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చేసి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను, అంటే ఫ్రంట్కి అయితే. ఇంకా బ్యాక్ సైడ్కి అయితే 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా మార్కింగ్స్ అన్ని కలుపుకొని డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే డాట్స్ అయితే వేస్తానండి. డాట్స్ అంటే ఇలా ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా మార్జిన్ మీదకి మిడిల్ అయితే డాట్స్ వేసుకోవాలి. ఒకవేళ ప్రిన్స్ కట్ వేసుకోవాలనుకుంటే ఇంకా అది మీ చాయిస్. ప్రిన్స్ కట్కి అయితే మన వైపు నుంచి 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఒక 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా ఇలా నెక్ అయితే డ్రా చేసేసాను. ఇంకా ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకున్నాను. ఇంతేనండి, సింపుల్గా ఈ ఒక పార్ట్ అయితే స్టిక్ కట్ చేసుకోవడమే. అంటే నార్మల్ డ్రెస్సెస్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ అనమాట. ఇంకా హ్యాండ్స్ కూడా నేను నార్మల్ హ్యాండ్సే కాబట్టి పెద్ద చెప్పాల్సింది ఏం లేదు. ఇంకా ఎల్బో హ్యాండ్స్కి నేను కావాల్సిన లెంగ్త్ కన్నా ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. కింద ఏంటంటే మనకి హాఫ్ ఇంచు అలా లోపలికి వెళ్ళిపోతుంది, పైన ఒక ఖర్చు కోసం కావాలి కాబట్టి. ఇంకా మన వైపు నుంచి 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ డౌన్ అని వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇంకా ఇలా చంక లూజ్ అయితే మార్క్ చేసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు కలిపి కట్ చేసుకోవడమే. ఒకవేళ మీరు జస్ట్ షోల్డర్స్ దగ్గర మాత్రమే పఫ్ ఇచ్చుకోవాలనుకుంటారా లేదంటే ఇంకేదైనా మార్క్ చేసుకోవాలనుకుంటారా మీ చాయిస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ క్లాత్ అయితే మీరు అడ్జస్ట్ చేసుకున్నారు అంటే పఫ్ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను బాటమ్కి యూజ్ చేసిన క్లాత్ ఉంటే దాన్ని నేను బాడీ పార్ట్కి అయితే లైనింగ్గా యూజ్ చేస్తున్నానండి. ఇంకా బాటమ్కి వచ్చేసి సిల్క్ లైనింగ్ అయితే తీసుకుంటాను. ప్యాంట్ స్టిచ్ చేయంగా మిగిలిన క్లాత్ని యోక్ పార్ట్కి అయితే యూజ్ చేశాను. ఇంకా బాటమ్కి వచ్చి సిల్క్ లైనింగ్ 2 మీటర్స్ తీసుకున్నాను. ఇంకా మిగిలిన ఈ ఒరిజినల్ క్లాత్ని నేను ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో చూడండి. ఇది మస్ట్ అండ్ should అనమాట. అంటే ఈ డ్రెస్లో ఈ కటింగ్ ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. ఇంక ఇలా ఒక వైపు ఫోల్డింగ్ చేసి ఇప్పుడు మళ్ళీ నా వైపు నుంచి ఆపోజిట్కి అయితే ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు లెంగ్త్ మార్క్ చూసుకోవాలి. ఇక్కడ నేను 33 ఇంచెస్ లెంగ్త్ అయితే ఉంది, నేను ఎగ్జాక్ట్గా తీసుకుంటున్నాను. మీకు కొంచెం తక్కువ కావాలనుకుంటే తక్కువ తీసుకోండి. ఒకవేళ ఇంకా లెంగ్త్ కావాలనుకుంటే బాటమ్ క్లాత్ ఏదైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా 33 ఇంచెస్లో నాకు ఎగ్జాక్ట్గా కావాల్సింది 30 ఇంచెసే. ఇంకా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కింద కింద. అందుకోసం అయితే టోటల్గా 33 ఇంచెస్ ఉన్న వరకు తీసుకున్నాను. ఇంకా ఈ బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్ని డాట్స్ అన్నీ వేసి స్టిచ్ చేసిన తర్వాత లెంగ్త్ చూసుకున్నాను, అంటే నడుము లూజ్ చూసుకుంటున్నాను. నడుము లూజుని బట్టి ఇక్కడ 4 లేయర్స్ ఉన్నాయి కదా, దాన్ని బట్టి ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నా నడుము లూజ్ వచ్చేసి బాడీ పార్ట్కి వచ్చి 20 ఇంచెస్ వచ్చింది. 20 ఇంచెస్ని ఇక్కడ 4 లేయర్స్ వేసాం కాబట్టి 4 డివైడెడ్ బై 4 వేస్తే 5 కదా వస్తుంది. 5 ఇంచెస్కి అయితే ఒకవైపు కార్నర్లో మార్క్ చేసి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను. ఇప్పుడు అదే 5 ఇంచెస్ ఈ వైపు కార్నర్లో కూడా మార్క్ చేసుకొని ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిపి క్రాస్గా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. మీ నడుము లూజు ఎంతైతే వస్తుందో మీరు వేసిన లేయర్స్ని బట్టి డివైడెడ్ బై చేసుకోవాలి. ఇక్కడ 4 లేయర్స్ వేసాను కాబట్టి డివైడెడ్ బై 4 వేసాను. ఒకవేళ 6 వేసుకుంటే డివైడెడ్ బై 6 వేసుకోవాలి. దేనికైనా కానీ కలీ మోడల్లో డ్రెస్ కటింగ్ అయితే ఇలానే ఉంటుంది. ఇలా ఒకవైపు కార్నర్లో మార్కింగ్ చేసుకున్నాను, ఇంకొక వైపు కార్నర్లో మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత ఎక్కడెక్కడైతే ఫోల్డింగ్స్ అయితే ఉంటాయో ఆ ఫోల్డింగ్స్ని వచ్చేసి కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసేసుకోండి. మీకు ఎవరికైనా ఒక డౌట్ ఉంటుంది, డ్రెస్ మెటీరియల్తో ఎగ్జాక్ట్గా లెంగ్త్ ఎంత వస్తుందని. లెంగ్త్ వచ్చేసి 47 ఇంచెస్ వస్తుందండి డ్రెస్ అయితే. ఎవరికైనా ఈ సెట్ అవుతుంది అనుకుంటే ఇలా స్టిచ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు నేను కట్ చేసిన ఈ కలీస్ అన్నిటిని ఇలా 4 కలీస్గా కట్ చేశాను అనమాట. అంటే 4 లేయర్స్ కట్ చేసాం కాబట్టి 8 కలీస్ వస్తాయి. ఫ్రంట్ 4, బ్యాక్ 4. ఇప్పుడు కట్ చేసిన కలీస్ అన్నిటిని చిన్నగా ఉండే సైజుని వచ్చేసి నడుము వైపుకి పెట్టుకోవాలి. బాగా బ్రాడ్గా ఉండేవి కిందకి పెట్టుకోవాలి.
ఇలా ఒకదాని మీద మరొక కలీని పెట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ వదులున్నాం కదా,
అలా పెట్టుకొని ఒకదాన్ని ఒకటి జాయిన్ చేసుకోవాలన్నమాట. అలా పడే విధంగా స్టిచ్ వేసుకుంటూ కింద వరకు రావాలి. ఇక్కడ మీరు అంటే పేర్ చేసుకునేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఫస్టే ఫ్లోర్ మీద పెట్టేసుకొని కిందంతా వెడల్పు వచ్చే విధంగా, నడుము వైపు సన్నగా వచ్చే విధంగా కలీసినన్నిటిని అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక కలీని కూడా చూడండి, మరొక దాని మీద ఇలా పెట్టేసి జాయిన్ చేసుకోవాలి. ఇలా 4 కలీస్ని జాయిన్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఫస్ట్లో ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్గా అనిపిస్తుండొచ్చు. మీరు కలీస్ని పెట్టుకునే దాన్ని బట్టి చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇంక ఈ విధంగా ఈ కలీని స్టిచ్ చేశాను కదా, ఇలా 4 కలీస్ని జాయిన్ చేశాక చూడండి ఇలా అయితే వచ్చేస్తుంది. ఇంక ఇలా ఫ్లోర్ పైన పెట్టేసుకొని కొంచెం క్రాస్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ అంటే కొంచెం అంబ్రెల్లా టైప్లో అయితే వస్తుంది. ఏదైనా హెచ్చు తగ్గులు ఉన్నా కూడా ఇప్పుడే కట్ చేసేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇంక నేను అంతా కట్ చేసుకోగా ఇక్కడ కొంచెం ఇలా క్రాస్గా అయితే కట్ చేస్తున్నాను. ఇంక ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కింద వచ్చేసి డబల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం లేదంటే పీకో చేసుకోవడం అనేది మన చాయిసే. ఇంకా లైనింగ్ కట్ చేసుకుంటున్నాను. ఈ లైనింగ్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నానండి. దీన్ని కూడా సేమ్ ప్రాసెస్లో డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీగా పెట్టికోట్ స్టైల్లో కట్ చేసుకోవచ్చు. ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఇంకా నేను ఫస్ట్ ఒరిజినల్ లెంగ్త్ చూసుకుంటున్నాను. ఒరిజినల్ కంటే లోపల లైనింగ్ తక్కువ వేసుకుంటాం కదా, కాబట్టి నేను లెంగ్త్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఒరిజినల్ కన్నా కూడా కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇంక ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని బాడీ పార్ట్ తీసుకోండి. ఇలా ఒక సైడ్ బాడీ పార్ట్ని ఇలా ఒక ఫోల్డింగ్ చేసి మన వైపు ఫోల్డింగ్ దగ్గర పెట్టేసుకొని కరెక్ట్గా నడుము సైజుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కిందకి క్రాస్గా అంటే పెట్టికోట్ స్టైల్లో ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి కార్నర్ వరకు. ఇది మీరు లాంగ్ ఫ్రాక్స్ కూడా లైనింగ్ ఇట్లాగే కట్ చేసుకోవచ్చండి, ఏం కాదు. ఇంకా కింద కూడా కొంచెం క్రాస్గా అయితే లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. అంటే లాంగ్ ఫ్రాక్స్కైనా 2 మీటర్స్ లైనింగ్ తోటి ఈ విధంగా అడ్జస్ట్ చేసేయచ్చు. ఈ విధంగా చూడండి, కింద కూడా క్రాస్గా కట్ చేశాను కదా, ఇంతే. లైనింగ్ అయితే సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు అంబ్రెల్లా స్టైల్లో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ అంతెందుకు అంటే డ్రెస్ మెటీరియల్తో కట్ చేసుకున్న స్టిచ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా సింపుల్గా చాలు. ఇంకా నేను బాడీ పార్ట్కి సరిపోయింది లేదనేది చెక్ చేసుకుంటున్నాను. అలాగే ఒరిజినల్ కూడా చూడండి, కరెక్ట్గా నడుము సైజు కరెక్ట్గా సరిపోయింది లేదో చూసుకొని ఇంకా వాటి రెండింటిని కలిపి స్టిచ్ వేసుకోవాలి. ఇంకా అలాగే కింద డబల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇంకా ఇలా జాయిన్ చేసేసుకొని బాడీ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవడమేనండి. ఇక్కడ నుంచి పెద్ద ప్రాసెస్ ఏం లేదు. చూడండి, పైన నడుము దగ్గర లైనింగ్ ఒరిజినల్ కలిపి జాయిన్ చేశాను. అలాగే కింద డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఇంకా వీటిని ఏంటంటే బాడీ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకొని సైడ్ జాయిన్ చేసుకుంటే ఈజీగా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. నేను కొంచెం పెయింటింగ్ వేయాలి కాబట్టి ఫ్రేమ్ పెట్టేసుకొని పెయింటింగ్ వేసాక సైడ్ జాయింట్ అయితే చేశాను. చూసారు కదండి, డ్రెస్ మెటీరియల్తో చాలా ఈజీగా మంచి డ్రెస్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.